చాలామంది నేతలు అంటే ఆశించారు, వాళ్ళకి దక్కలేదు. మరి వారికి అంటే ఏంటి భరోసా, ఏం కల్పిస్తారు
అంటే నా దగ్గర ఉన్న వాళ్ళందరికీ it is leadership has to grow in an incremental way.
అంటే రాజకీయ? ఉమ్.
అంటే నేను అందరికీ కొత్త వారందరికీ అవకాశం కల్పించాను. రెండు వేల పంతొమ్మిదిలో చాలా దాదాపు నూట యాభై మూడు స్థానాలు మేము కలిపి పోటీ చేసినట్టు.
ఉమ్. ఉమ్. అవును అవును.
దాంట్లో నేను around one thirty one twenty nine one thirty four ప్లేసెస్లో నేను పోటీ చేశాను.
ఉమ్.
ఇప్పుడు Telangana లో కూడా చాలామంది కొత్త వాళ్ళకి ఇచ్చాను.
ఉమ్.
ఈ ఔత్సాహికులకి ఏమైపోద్దంటే అది వాళ్ళ రెజ్యూమేలో ఒక భాగం అనుకుంటారు.
ఉమ్.
They don't take it very seriously. So చాలామంది వచ్చి ఆ ఎలక్షన్ వరకు వచ్చి వెళ్ళిపోయారు. సో నాకేమనిపించిందంటే we need very serious political leaders.
ఉమ్. ఉమ్.
ఏదో సీజన్కి వచ్చి వెళ్ళిపోయే వాళ్ళకంటే కూడా. బట్ నేను ఎవరికి ప్రయారిటీ ఇచ్చానంటే పంచాయతీల్లో నిజంగా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, క్యాడర్ లీడర్ లేకపోయినా కానీ క్యాడర్ నుంచోబెట్టి మరీ చేశారు.
ఉమ్. అవును. ఉమ్.
అలాంటి చోట్ల లీడర్లు బలంగా ఉన్న చోట ఇవన్నీ చేసుకుంటున్నాను.
ఉమ్. ఓకే. అట్లాగే అంటే ఇరవై ఒక్క స్థానాలు తీసుకున్న తర్వాత YCP మీ మీద ఒక రకమైన దాడి మొదలుపెట్టింది. అంటే తెలుగుదేశం పార్టీకి Janasena పార్టీని, కాపు సామాజిక వర్గాన్ని తాకట్టు పెట్టారు Pawan Kalyan. విపరీతమైనటువంటి ఒక ప్రచారం. ఏంటి, ఎందుకని ఆ రకమైనటువంటి టార్గెట్ వెనక ఏ కారణం అయ్యి ఉండిద్ది అనుకుంటున్నారు?
అది ఇండియన్ అది ఇండియన్ పొలిటికల్ ప్రాసెస్ తాలూకు, ఇండియన్ డెమోక్రసీ తాలూకు లక్షణం అది.
ఉమ్.
మనం ఎంత ఉన్నతంగా ఎదిగినా కుల మూలాలు చాలా బలంగా పట్టుకుంటాయి.
ఓకే.
మేబీ నేను వచ్చింది కాపు బలిజ సామాజిక వర్గం నుంచి వచ్చాను కాబట్టి
ఉమ్.
నేను పార్టీ పెట్టగానే సహజంగా అటువైపు ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఉమ్.
నేను మన ఈ మధ్య ఇంటర్వ్యూస్లో కూడా ఇది నేషనల్ ఛానల్స్లో కూడా అడుగుతూ ఉంటే
యా.
డీప్ డౌన్ మా అంటే మా ఫాదరు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యుడు, మా పెద్దనాన్న ఇద్దరు.
ఉమ్. ఉమ్.
సో మాకు ఎప్పుడు కులం తెలియదు, మాకు నిజంగా చెప్పాలంటే మాకు ఏ కులమో నాకే తెలియదు.
ఉమ్.
చిన్న వయసులో అవసరాలు ఎప్పుడు రాలేదు, కాస్ట్లు నేను ఎప్పుడు ఫీల్ చేసేవాడిని కాదు.
ఉమ్. ఉమ్.
మాకెప్పుడు మా ఇంట్లో వీళ్ళు పలానా కులం అసలు టాపికే ఉండేది కాదు. సో మాకు తెలియదు నిజంగా చెప్పాలంటే.
ఉమ్. ఉమ్.
చాలా సోషలిస్ట్ భావాలతో పెరిగాము.
ఓకే.
విపరీతమైన మా నాన్న కమ్యూనిస్టు సోషలిస్ట్గా ఉండి విపరీతమైన రామ్ భక్తుడు మా నాన్న.
ఉమ్.
సో మాకు కులం అనేది ఎక్కడా అసలు మా మైండ్లో ఉండేది కాదు.
ఉమ్.
సినిమాలకు వచ్చినప్పుడు కూడా నాకు తెలియదు. అందుకే నా సినిమాలు ఇప్పుడు కాస్ట్ ఉండదు, సర్నేమ్స్ ఉండవు నా సినిమాకి.
యా. ఉమ్. అవునవును. ఉమ్.
ఓన్లీ మన పిఆర్ పిఆర్పి టైంలో మనం అప్పుడు కూర్చోబెట్టి నాకు అప్పుడు అంతకుముందు తెలుసు ఉన్నాయని, మన నాకు అంటే అవగాహన లేదని కాదు, ఉన్నాయి, కానీ కులరహిత సమాజం ఉండాలని కోరుకునేవాడు.
అదే అదే ఎస్, మీ మీ భావన, మీ ఉద్దేశం, మీ లక్ష్యం కనిపిస్తుంది.
కులరహిత సమాజం ఉండాలి అంటే ఎంతో కొంత మనం ప్రయత్నం చేయాలి ఫస్ట్ వ్యక్తిగా. కానీ వీళ్ళందరూ కూర్చోబెట్టి, ఇప్పుడు నన్ను ఇష్టపడే వాళ్ళు ఉదాహరణకి నేను బళ్ళారి వెళ్ళాను, చిక్బళ్ళాపూర్ వెళ్ళాను, లేదంటే తమిళనాడు దగ్గర కర్ణాటక బోర్డు హోసూరు దగ్గరికి వెళ్తాను. నాకు బియాండ్ కాస్ట్ కాస్ట్ ఉంటుంది, బియాండ్ కమ్యూనిటీ ఉంటుంది. అంటే ప్రాబ్లం ఏమవుద్దంటే నా కాస్ట్లో ఉండే పొలిటికల్ లీడర్స్కి సహజంగానే వాళ్ళకి ఏమనుకుంటారంటే కాస్ట్ ప్రభావితం అయిపోద్దాం అని చెప్పే భయంతో నా మీద ముందు వాళ్ళు దాడి మొదలు పెడతారు.
ఓకే. ఓ అంటే
అది వారి ఇన్సెక్యూరిటీ. నేను ఎందుకంటే నేను నేను కాస్ట్ ఒక కులాన్ని కోసం పార్టీ ఎవరు పెట్టరు, ఏ పార్టీ కూడా పెట్టరు. ఇప్పుడు అంటే మరి ఈ పేర్లు ఏం పెట్టామని కాదు, ఎలా పనిచేస్తాం అనేది కీలకం.
ఆలోచన.
సో అందుకని నేను ఎప్పుడూ అట్లా అనుకోలేదు, కానీ వాళ్ళు అలా అనుకొని ఈజీగా కదా ఒక మనిషిని టార్గెట్ చేయడం, ఒక మనిషిని.
Yes yes
So it's a political strategy, very simple. ఒక వాక్యంలో చెప్పాలంటే it's a political strategy to confine you to your caste.
political strategy. Yeah.
అంటే నువ్వు కులం కుల ప్రయోజనాలకు వచ్చావు, కుల ప్రయోజనాలకు వచ్చావు, ఆటోమేటిక్గా కులం. సో ఒక వ్యక్తి తాలూకు ఆలోచన విస్తృతిని పరిధిని తగ్గించడానికి మాట్లాడే మాటలే. పైగా ఒక్క వ్యక్తి, ఇప్పుడు నేనే ఉన్నా, నేను కాపు సామాజిక వర్గాన్ని నేను ఎంత ప్రభావితం చేయగలను, కష్టం అది.